హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు శుక్రవారం కదా, శుక్రవారం పూజ అయితే దుర్గాదేవికి అష్టోత్తర శతనామావళి చదువుకొని పూజ కంప్లీట్ అయితే చేసుకున్నాను. మీరు కూడా ఏ విధంగా చేసుకున్నారో చూడండి. నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నా చూడండి. నేనైతే ఈ విధంగా దేవుణ్ణి అయితే మా చెట్టు పూలతోటే అలంకరించుకున్నాను. ఈ విధంగా అయితే ఇలా దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి చదివి అయితే పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే నేను సింపుల్గా మా చెట్టు పూలతోటే అలంకరించుకున్నా. ఈ విధంగా అయితే శుక్రవారం పూజ అయితే చేసుకున్నానండి. అందరూ కూడా ఈ విధంగా చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నా. మా మహిళా సభ్యులందరూ కూడా ఈ విధంగా చేసుకోవాలని కోరుకుంటున్నా. ఓకేనండి, నా పూజ కంప్లీట్ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరూ అదనం కట్నం కింద చూస్తున్నారు కానీ ఒక్కరు ఉపయోగించుకున్నట్టు నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు సంతోషం అనిపిస్తుంది. ఒక్కరికైనా ఉపయోగపడింది నా వీడియో అనేది నాకు చాలా సంతోషాన్ని అనిపిస్తుంది. అందరూ కూడా సూపర్ పెట్టిన అమ్మ మంచిగా చెప్తున్నావు అని అంటున్నారు. కానీ ఒక్కరైనా పాటించినట్లయితే నాకు పాటించినట్లు తెలుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ డౌట్లు ఉన్నా కూడా నేను చెప్తాను, చెప్పాను కదా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.